ఏపీఏ ఎక్కడ ఏ డబ్బులు ఉంటే చెప్పలే నెంబర్ వన్ రెండోది నా క్యారెక్టర్ మీ అందరికీ తెలుసు నా సంగతి మీ అందరికీ తెలుసు నా నియోజకవర్గ బయలు తెలుసు రోజు అబద్ధాలయ జీవితంగా నేనైతే మాట్లాడలేను థ్యాంక్ యూ అధిష్టానం తెలుసు కదా అధిష్టానానికి అన్ని తెలుసు అధిష్టానం నిర్ణయమే నేను కరుడు కట్టిన తెలుగుదేశం వాదిని చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారిని నేను ఏ రోజు విమర్శించలేదు విమర్శించను నా కళలో కూడా విమర్శించిన వ్యక్తిని కాదు పార్టీలు మారి రంగులు మారి వైసీపీ యొక్క వైసీపీ యొక్క డ్రామా రాజకీయాలు నా చేతకవు నేను ఉంటే తెలుగుదేశంలోనే ఉంటా తెలుగుదేశంతోనే ఉంటా తెలుగుదేశం అధిష్టానం ఏది ఆదేశిస్తే అది చేసే వ్యక్తిని కాబట్టి నేను ఏంటో తెలుగుదేశం నాయకత్వానికి తెలుసు తెలుగుదేశం కార్యకర్తలకు తెలుసు అప్పుడు ఏం జరిగిందో తిరువురు నియోజకవర్గమే కాదు విజయవాడ మొత్తానికి కూడా తెలుసు కాబట్టి ఇవన్నీ నేను చెప్పాల్సిన అవసరం లేదు నేను ఉంటే అధిష్టానం చూసుకుంటాను నాకా నాకా నాకైతే ఎవరో పిలవలేదు మీ టీవీలు అన్నీ కూడా మనలేదు అధిష్టానం పిలిచింది తప్పకుండా రేపు రమ్మన్నారు అది నన్ను అన్న ఊరో పిలవలేదు నేను అధిష్టానం ఏదో అధిష్టిస్తే చేసే క్రమశిక్షణ గల సైనికుడు నేను నేను అల్లరి చిల్లరి బజారు మాటలు నేను మాట్లాడలేను